Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ ఉదయాన్నే ఈ శుభవార్తతో ప్రారంభించు, ఆఖరిలో ధన్యవాదాల బాబా అని తప్పకుండా అంటావు తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏమిటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకు ఈ ఉదయాన్నే ఒక శుభవార్తతో వచ్చారండి. బిడ్డ, నేను అప్పుడే చెప్పాను కదా, అతి త్వరలో నీకు ఒక మంచి జరగబోతుంది అని, నీకు కావలసిన దారి చూపిస్తాను అని. ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైనది. నీ జీవితానికి కావలసిన దారి ఏర్పరిచానమ్మా. ఈ ఉదయాన్నే ఈ శుభవార్త విని నీ పనుల్ని ఆరంభించుకో. అన్నీ నీకు శుభకరమైనవిగా జరుగుతాయి. నువ్వు కోరింది నెరవేరుతుంది. ఈరోజు ఆఖరిలో తప్పకుండా ధన్యవాదాలు కూడా నాకు చెప్పుకుంటావు. నమ్మకంతో ఇది వినుబిడ్డా. ఎప్పుడు కూడా నన్ను ప్రార్థిస్తూ పూజిస్తూ ఉన్నావు కదా. నీ సమస్యలు చెవిలో చెబుతూనే ఉన్నావు. అవి అన్నిటినీ నేను వింటున్నాను కదా. ఏం పట్టనట్లు కూర్చున్నావే అని నువ్వు అనుకోవచ్చు, కానీ అది ఏం లేదు బిడ్డ. నీకు కావలసిన పనులకు నీకైన పనులు నేను చేస్తూనే ఉన్నాను. నీ బాబా పనులు కొద్దిగా వ్యత్యాసంగా ఉన్నా, నా పనులు ఎవ్వరికీ కనిపించకున్నా ఉన్నా నీకు కావాల్సింది ఇవ్వాలని నేను ప్రయత్నిస్తూ ఉంటాను. కాబట్టి కొద్ది కాలం అవకాశం అవసరం తల్లి. అంతేకాకుండా నీకు ఓపిక కూడా చాలా అవసరమే. నా ఆజ్ఞతోనే అన్నీ జరుగుతుంది. ఇది నిజం. ఇది అంతా నీకు అర్థం కాదు. నువ్వు కోరింది నీ చేతుల్లో వచ్చినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. బాబా కృతజ్ఞతలు అని తప్పకుండా చెప్పుకుంటావు. ఆనందంతో నన్ను వెతుక్కుంటూ నా దేవాలయానికి వస్తావు. ఆ సమయంలో అతి త్వరలో వస్తుందమ్మా. ఇప్పుడు నీ కళ్ళకు తెలియకుండా నీ సమస్యలు చిక్కులను నేను విడిపిస్తున్నాను తల్లి. అన్ని సమస్యలు నాకు చెప్పుకుంటూనే ఉన్నావు. నీ బాధలన్నీ నాతో మొరపెట్టుకుంటూనే ఉన్నావు. నీ ఆవేదనలంతా నా దగ్గర వెళ్ళగక్కుకుంటున్నావు. కానీ నాకు బదులు ఇవ్వటం లేదే బాబా అని నువ్వు అడుగుతున్న విషయం నాకు అర్థమవుతుంది. చెబుతాను విను. చెప్తే నీకు కూడా అర్థమవుతుంది. అర్థం చేసుకోవటానికి జాగ్రత్తగా విని ప్రయత్నించు బిడ్డా. ఎప్పుడు కూడా నీతోనే ఉంటున్నానమ్మా. నీ మనసులో ఏదైనా ప్రశ్న తొక్కిసలాడుతున్నప్పుడు దానికైనా బదులు నీకు కనిపించేలా చేస్తాను.
నువ్వు అది చూస్తున్నావు, దానిని విశ్వసిస్తున్నావు. ఇది నేను కల్పించాను అని నీకు అర్థమవట్లేదు. నీకు చేర్చింది నీ బాబా అని నీకు తెలుస్తుంది, కానీ అది నీకు ఏదో ఒక మాయ చుట్టుముట్టినట్లు ఉంది. కానీ ఎక్కువసార్లు నీ కళ్ళు నీ దిగులును దాచేస్తుంది తల్లి. నీ కంటి నీరు ఆ మసకలో నన్ను చూడలేకపోతున్నావు. నీకైన పరిష్కారాల్ని చూపిస్తున్నాను, కానీ దానిని చూసే పద్ధతిలో నువ్వు లేవు. ఎందువల్లంటే నీ కష్టాలన్నీ నిన్ను అలా చుట్టుముట్టున్నాయి కాబట్టి. నీ కోసం ఎవ్వరూ లేరు, ఎవరు నిన్ను గమనించటం లేదు అని దిగులు పడుతూ ఎంతో నువ్వు నిరుత్సాహపడిపోయి ఉన్నావు కదా. నిన్ను పుట్టించి ఈ సాయి నిన్ను గమనిస్తూనే ఉంటాను. నీ కళ్ళకు తెలియకుండా నీతో నడుస్తూనే ఉంటాను. నీ కళ్ళకు ప్రతిదినం కనిపిస్తూ కూడా ఉంటాను. ఇప్పుడు నువ్వు నీ మనసులో నిండుకున్న ఒక శుభవార్త కోసం ఎదురుచూస్తున్నావు. ఏదైతే కోరుతున్నావో అది నీకు తప్పక చేరుస్తాను. నీ మనసు కోరే ఆ వార్త రాకపోదా అని నువ్వు పరితపిస్తున్నావు కదా. ఈ శుభ ఉదయాన్న నేను చెబుతున్నాను తల్లి, నీ మనసు నిండుకొని నీకు సంతోషాన్నిచ్చే ఆ మంగళకరమైన వార్త నీ మనసుతో నిండుకొని సంతోషంగా ఉంటుంది. ఉత్సాహంతో నీ మనసు పరవళ్ళు తొక్కుతుంది. ఇన్ని రోజులు ఎలా ఉన్నా సరే ఇక మీద అంతా శుభమే నీకు. అందరిలాగా నువ్వు కోరుకునే విధంగా నువ్వు జీవిస్తావు. నీ కష్టకాలం ఈ రోజుతో ముగిసిపోయిందనుకో. కొద్దిగా ఓపికగా ఉండు. బాబా అని నమ్మావు కదా, నిన్ను చేయవదులుతానా చెప్పు. మొదటి నుంచి నీతోనే ఉన్నాను. ఈ నిజాన్ని నీకు తెలియపరుస్తూనే ఉన్నాను. అది ఒక్కొక్కప్పుడు నువ్వు గుర్తిస్తూనే ఉన్నావు, ఒక్కొక్కప్పుడు నీకు తెలియచేస్తూ ఉన్నా కొన్ని పనుల వల్ల నేను నీతో ఉన్నాను అని నీకు తెలుస్తుంది. కొన్నిసార్లు తెలియటం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఇక మీద నీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. శుభవార్తలు నీ చెవిని చేరుతాయి. నీ మాటలు నా మాటలు నమ్మితే ఆనందంగా ఉంటావు. మనసుని బాధ పెట్టుకోకు. ఇక మీద నీకు రావాల్సిన విజయాలన్నీ నీకు వచ్చేలా చేస్తాను. నమ్మకంతో ఉండు తల్లి. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. నీ సాయి ఎల్లవెల్లా నిన్ను కాపాడుకుంటూ నీతోనే ఉంటాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.